ఇచ్చిన మాట తప్పితే ఓటు చెప్పాడు జగన్ అనేది పాటు వచ్చినా మరి ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయ ఆయన చెప్పాడో లేదా మరి తప్పాడు కదా మత్తిప్ర నిషేధం చేస్తానన్నారు చేశారా ప్రత్యేక హోదా తెస్తానన్నారు తెచ్చారా సిపిఎస్ రద్దు చేస్తానన్నారు చేశారా జాబి కాలం తెస్తానన్నారు ఇచ్చారా పెన్షన్ మూడు వేలు నిలిచిన ఎంత ఎకంట్లో అన్నారు పడ్డాయ మరి ఇచ్చిన మాట తప్పారు లేదా ఓటు వేయొచ్చు వాళ్ళే చెప్పినప్పుడు మీరు ఎందుకు మరి చూసుకొని ఈసారి మీరెవ్వరూ కూడా వాళ్ళ అవినీతిని మీరు గమనించారు మొన్న మోడీ గారు వచ్చి మీటింగ్ లో ఆయనే చెప్పారు ఈ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జీరో అవినీతి వంద పర్సెంట్ ఉంది ఐదు సంవత్సరాలు అని చెప్పి చెప్పారు కాబట్టి ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి అలాగే మన నామినేషన్ అప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇచ్చేప్పుడు మీరు అందరూ గమనిస్తే వైసీపీకి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యేకి ప్రతి మంత్రికి ఆఖరికి ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ఆస్తులు పెరిగాయి వాళ్ళ మీదన్న